Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం మార్కెట్ అలాగే కలకడ, కలికిరి ఈ మూడు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పద్దెనిమిదవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే పెరగడం అయితే జరిగింది స్వల్పంగా. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలని మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఒక్కొక్క మండీలో ఒక విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇక ఓవరాల్గా అనంతపురం మార్కెట్లో టాప్ ధర ఈరోజు మూడు వందల రూపాయల వరకు అయితే పలకటం అయితే జరిగింది. Hundred rupees to three hundred rupees top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఈ పొడికాయలన్నీ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and forty rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred rupees top price in Kalikiri tomato market. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this.